నమస్తే, నేను మీ మధు. మనకి అందరికీ తెలుసు కదా, హైదరాబాద్లో మెస్సీ ఈవెంట్ ఒకటి జరిగింది, గో టు ఇండియా టూర్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. సరే, అంత బాగానే జరిగింది అనుకుందాం. స్పెషల్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే సింగరేణి RR9 అనే టీము వర్సెస్ అపర్ణ మెస్సీ అనే టీము పోటీ జరిగింది అన్నట్టు. ఇది మా చిన్నది ఏదో ఈవెంట్ చేసుకున్న దాంట్లో సింగరేణి ఆర్ఆర్ అంటే రేవంత్ రెడ్డి 9, సింగరేణి అన్నది ఇక్కడ సంస్థ మనం చూసుకోవాల్సిన పరిస్థితి. అంటే సింగరేణి అనే టీము ఎవరైతే సింగరేణి అనే సంస్థ ఉందో ఆ సంస్థ పెట్టుబడి పెట్టింది అన్నది ఒక ఎలిగేషన్ అయితే నడుస్తూ ఉంది. సుమారు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పేసి అని. సింగరేణి సంస్థ ఏదైతే ఉందో అది 10 కోట్ల రూపాయలు ఉప్పల్లో మెస్సీ జరిగిన ఈవెంట్కి, రేవంత్ రెడ్డి జరిగిన ఈవెంట్కి డబ్బులు స్పాన్సర్ చేసిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. సింగరేణి అధికారులకి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అంటే వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి కాబట్టి సరిపోతుంది అనుకుందాం. కానీ సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక నాయకులు కానివ్వండి, ఎవరైతే గుర్తింపు పొందిన సంఘం నాయకులు కానివ్వండి, వివిధ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ క్వశ్చన్ చేయాల్సిన సిచ్యువేషన్ కానివ్వండి సందర్భంగానే ఉంది. అదేంటంటే సింగరేణిలో ఆల్రెడీ కాలనీలలో రోడ్స్ బాగాలేవు, కాలనీలలో వసతులు బాగాలేవు, కొన్ని చోట్ల వాటర్ సప్లై బాగోదు, కొన్ని చోట్ల మున్సిపాలిటీ క్లీనింగ్ సర్వీసెస్ కొన్ని చోట్ల బాగలేవు, కొన్ని చోట్ల ఫెసిలిటీస్ బాగలేవు. సరే, అవన్నీ పక్కన పెట్టుకుంటే ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఉన్నాయో సింగరేణి ఏరియాలో స్పోర్ట్స్ ఫెసిలిటీ ఓన్లీ గ్రౌండ్స్ ఉన్నాయి తప్ప గ్రౌండ్స్ చుట్టూ మనకి వాకింగ్ రన్నింగ్ ట్రాక్ కానివ్వండి, లేకపోతే బాస్కెట్బాల్ వాలీబాల్ కోర్టు కానివ్వండి, లేకపోతే కోర్టు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే కింద మనకి శాండ్ ఎక్కడైతే శాండ్ ఫిల్లింగ్ చేసుకోవాలి శాండ్ కానివ్వండి, లేకపోతే మనకి టాయిలెట్స్ కానివ్వండి, వాష్రూమ్ ఫెసిలిటీస్ కానివ్వండి, గర్ల్స్ అండ్ బాయ్స్ కానివ్వండి, లేకపోతే మెన్ అండ్ ఉమెన్ టాయిలెట్స్ కానివ్వండి, స్పెసిఫిక్ ఫెసిలిటీస్ కానివ్వండి, వీటన్నిటి అభివృద్ధి చేసుకోవడం చాలా స్కోప్ ఉంది అన్నట్టు. కొన్ని కొన్ని చోట్ల ఎట్లుందంటే సరే పెళ్లిళ్ళ కార్యక్రమాలు, పేరెంటల కార్యక్రమాలు కూడా సింగరేణి గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. సింగరేణి గుర్తింపు పొందిన నాయకులు కానివ్వండి, సింగరేణి పార్టీలు, సింగరేణి సంబంధించిన కార్మిక సంఘాలు కానివ్వండి, చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే అంటే సింగరేణి యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణి డబ్బుల్ని, సింగరేణి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్ని కేవలం సింగరేణి ఏరియాస్లోనే సింగరేణి కార్మికుల కోసము, సింగరేణి కార్మికుల పిల్లల కోసము, సింగరేణి భవిష్యత్తు కోసం వాడే రకంగా ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, సింగరేణిలో ఉన్న గ్రౌండ్స్ని మాత్రము అత్యధికమైన మనకి ఇంపార్టెన్స్ తీసుకొని వాటిని ఆ సింగరేణి గ్రౌండ్స్ అన్ని ఇంప్రూవైజ్ చేసుకొని వాటిలో ఫెసిలిటీస్ని, తర్వాత టాయిలెట్ ఫెసిలిటీస్ని, రెగ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, తర్వాత ఈ సింగరేణి సంస్థకు సంబంధించిన గ్రౌండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆక్రమణ గురి కాకుండా చుట్టూ ఫెన్సింగ్లు, గోడలు కట్టుకొని కాపాడుకుంటే అది ఉత్తమమైన సొల్యూషన్ ఉంటుంది. అది చేయాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం. అదే సింగరేణి సంస్థ ఏదైతే 10 కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఖర్చు పెట్టినరో ఆ 10 కోట్ల రూపాయలు కనుక కొత్తగూడెంలోనో, ఇల్లందులోనో, మనుగూరులోనో, గోదావరిఖనిలోనో, రామగుండంలోనో, లేకపోతే ఇంకా ఏదైనా సింగరేణి ఏరియాలో కానీ డెవలప్ చేసుకునేది ఉంటే సింగరేణి కార్మికులు కానివ్వండి, సింగరేణి కార్మికుల పిల్లలు కానివ్వండి, లేకపోతే సింగరేణి ఏరియాలో సంబంధించిన పిల్లలు కానివ్వండి, లేదా చుట్టుపక్కల ఉన్న స్కూల్ చిల్డ్రన్ కానివ్వండి, వాళ్ళు కొంచెం అభివృద్ధి చెందే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆర్మీకి సంబంధించిన ప్రిపరేషన్ కోసం ఈ గ్రౌండ్స్ వాడుకునేటోళ్ళు కావచ్చు, లేకపోతే పోలీస్ రిక్రూట్మెంట్ కోసం రన్నింగ్లో ఫెసిలిటీ చేసుకునే వాళ్ళు కావచ్చు, కబడ్డీ, ఖోఖో లాంటి గేమ్స్ ఆడుకునేటోళ్ళు కావచ్చు, వాలీబాల్ ఆడేటోళ్ళు కావచ్చు, క్రికెట్ ఆడుకునే వాళ్ళు కావచ్చు. అది డెవలప్మెంట్ నిజంగా చేయాలి. కానీ ఒక హైదరాబాద్లో ఉన్న క్రికెట్ స్టేడియంలో ఫుట్బాల్ ఆడుతున్నాం, ఫుట్బాల్ మ్యాచ్ తీసుకొచ్చి దానికి మెస్సీని తీసుకొచ్చి, ఫుట్బాల్ అన్నది ఇండియా నుంచి మనకి రిప్రజెంటేషన్ లేని లేదు, ఫుట్బాల్ అన్నది ముందు పోయే గేమ్ కాదు. అటువంటి గేమ్ కోసం సింగరేణి సంస్థ ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందంటే దాన్ని ఏ రకంగా ఆలోచించాలి, దాన్ని ఎట్లా తీసుకోవాలి, ప్రజలు ఎట్లా అనుకోవాలి, సింగరేణి ఏరియా సంబంధించిన నాయకులు ఏం చేస్తున్నారు, ఈ గుర్తింపు పొందిన కార్మిక సంఘాలు ఏం చేస్తున్నాయి, లేదా వివిధ కార్మిక సంఘాలకు సంబంధించిన నాయకులు ఏం చేస్తున్నారు అన్నది ఇది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఇది చాలా చింతించాల్సిన విషయము. సింగరేణి ఏరియాలో కనీసం ఇప్పటికన్నా సింగరేణి సరే ఆ 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పెడితే అయిపోయింది అనుకోవచ్చు. సింగరేణి సంస్థ కనుక నిజంగా స్పోర్ట్స్ డెవలప్మెంట్ చేయాలని అనిపించినా, సిఎస్ఆర్ యాక్టివిటీ చేయాలనిపించినా కూడా సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎక్కడైతే ఉన్నాయో, సింగరేణి గ్రౌండ్స్ ఎక్కడైతే ఉన్నాయో, సింగరేణి స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, సింగరేణి గ్రౌండ్స్ కానివ్వండి, ఆ గ్రౌండ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ డెవలప్ చేస్తే కొంతవరకు ఆ ఏరియాలో లోకల్లో కానివ్వండి, సింగరేణి పిల్లలు కానివ్వండి, సింగరేణి కార్మికులైనా అభివృద్ధి చెందేందుకు ఆస్కారం ఉంటుందని అనిపిస్తుంది.